Welcome students, welcome to Manabadi videos. Telangana intermediate examination fever start అయిపోయింది. తెలంగాణ ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ మనకు ఫిబ్రవరి 28 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అయితే దీనికి ముందు ఇంటర్మీడియట్ హాల్ టికెట్స్ గురించి తర్జన భర్జన అయితే ప్రతి సంవత్సరం ఉంటూనే ఉంటుంది. చాలామంది స్టూడెంట్స్ మేము మా కాలేజ్లో మాకు అటెండెన్స్ తక్కువగా ఉంది, ఫీజు కట్టమని చెప్పి ఎక్స్ట్రా అమౌంట్ కట్టమన్నారు, కట్టకపోతే ఇంటర్మీడియట్ హాల్ టికెట్స్ ఇవ్వమని చెప్పేసి అన్నారని చెప్పి చాలామంది స్టూడెంట్స్ ప్రతి సంవత్సరం మన కామెంట్స్ పెడతారు. ఆల్రెడీ ఈ ఇయర్ కూడా కామెంట్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి దాని గురించి. సో మొత్తం మీద అయితే మనకు ఇంటర్మీడియట్ సంబంధించి ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ హాల్ టికెట్స్ సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళు నిన్న ప్రెస్ మీట్ కండక్ట్ చేసి దాన్ని ఇవ్వడం జరిగింది. మొత్తం ఇంటర్మీడియట్ ప్రాక్టికల్స్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, ఫిబ్రవరి 1 నుంచి. సో దానికి సంబంధించి హాల్ టికెట్లు ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలి అనే దానిపైన స్పష్టత అయితే మనకైతే ఇప్పుడు ప్రజెంట్ వచ్చింది. సో దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే వీడియోని మొత్తం చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ఎందుకంటే ఇంటర్మీడియట్ సంబంధించి ఎగ్జామినేషన్ సంబంధించి హాల్ టికెట్ సంబంధించి రిజల్ట్స్ సంబంధించి అప్ టు డేట్ మీకు ఇమ్మీడియట్గా ఇవ్వడం జరుగుతుంది మనము ఇన్ఫర్మేషన్, అలాగే ఎంసెట్ గురించి కూడా. కాబట్టి పక్కన కొత్తగా వచ్చిన వాళ్ళందరూ మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోదు, పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. ప్రెస్ చేస్తే అక్కడ మీకు ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, జాగ్రత్త వినండి. ఆల్ అనే ఆప్షన్స్ క్లిక్ చేస్తేనే నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ముందైతే ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ హాల్ టికెట్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎక్కడి నుంచి వస్తాయి చూద్దాము. సో ఇంటర్మీడియట్గా టోటల్ సెకండ్ ఇయర్ రాసే వాళ్ళు 4,16,000 మంది అని చెప్పి మనకు ఎవ్రీ ఇయర్ మనకు తెలిసిందే. ఈ ఇయర్ మాత్రం ఒక 3 to 5% పెరిగింది, తెలంగాణలో పెరిగింది, యాజ్ వెల్ యాజ్ ఏపీలో కూడా పెరగడం జరిగిందనమాట. అయితే ఇంటర్మీడియట్ సంబంధించి మొత్తం ఎక్కడెక్కడైతే ప్రాక్టికల్స్ రాస్తున్నారో ఆ ప్రాక్టికల్స్ సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్స్ అంతా కూడా పకడ్బందీగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసేసారని చెప్పి ఇంటర్మీడియట్ బోర్డు చెప్పడం జరిగింది. అయితే మోస్ట్లీ ఇంటర్మీడియట్ ప్రాక్టికల్స్ అన్నీ కూడా ఎవరెవరి కాలేజెస్లోనే కండక్ట్ చేస్తారు. సో ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ ఇంపార్టెంట్ అంటే చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీకు highest scoring practical examinations. So ప్రాక్టికల్స్లో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ముందుగా ప్రాక్టికల్స్ని ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసేస్తుంటారు ఆల్రెడీ. మీ కాలేజ్లో ఫ్యాకల్టీతో మీరు జాగ్రత్తగా ఉంటే వాళ్ళు చాలా హెల్ప్ చేస్తారు. ఫ్లయింగ్ స్క్వాడ్ తర్వాత ఇన్విజిలేటర్స్ వీళ్ళందరూ కూడా ఉంటారు. సో అవి పక్కన పెడితే మాత్రం కాలేజ్లో ఫ్యాకల్టీ దగ్గర మీకు మంచి ఇంప్రెషన్ ఉంటే మాత్రం మంచి ఇవైతే వస్తాయి. దాని టోటల్గా మనకు రాసే వాళ్ళు 4,14,000 మంది, 16,000 మంది. దాంట్లో ఎంపీసీ స్టూడెంట్స్ 2,17,714 మంది, బైపీసీ 1,04,000 మంది, వొకేషనల్ ఫస్ట్ ఇయర్ వచ్చి 48,277 మంది, వొకేషనల్ సెకండ్ ఇయర్ వచ్చి 46,542 మంది వచ్చారు. అయితే మొత్తం మీద హాల్ టికెట్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి? సో హాల్ టికెట్స్ మనకు ఈ ప్రాక్టికల్స్కి ఏవైతే హాల్ టికెట్స్ ఉంటాయో అవే మెయిన్, ఈవెన్ మెయిన్స్కి కూడా అవే హాల్ టికెట్స్, అంటే మెయిన్ ఎగ్జామ్స్ కూడా థియరీ ఎగ్జామ్స్ కూడా అవే హాల్ టికెట్స్ ఉంటాయి. సో ప్రాక్టికల్ ఎగ్జామ్స్ని ఏం చేశారంటే హాల్ టికెట్ని కాలేజీలకి పంపించేశారని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ప్రిన్సిపల్స్ హాల్ టికెట్స్ ఏవైతే ఉన్నాయో ఆ హాల్ టికెట్స్ని వాళ్ళు మీకు ఇస్తారు అని చెప్పి క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ రెండు విషయాలండి, ఇన్ కేసు ప్రిన్సిపల్స్ మీకు హాల్ టికెట్స్ ఇవ్వట్లేదంటే మీరు బోర్డుకి మీరు కంప్లైంట్ చేయొచ్చు. దానికి సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్ అవన్నీ నేను లింక్లో పెడతాను, ఒక పేజ్ మనబడి పేజ్, దాంట్లో మీరు ఒకసారి ఇన్ కేసు వాళ్ళ హాల్ టికెట్ లేకపోతే కంప్లైంట్ చేయొచ్చు. అలాగే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు అంటే ఈ ప్రాక్టికల్స్కి మోస్ట్లీ అందరూ కూడా మిమ్మల్ని ఎవరు ఆపరు ఇంటర్మీడియట్ కాలేజెస్ వాళ్ళు, బట్ మెయిన్ థియరీ ఎగ్జామ్ అప్పుడు మాత్రం ఆపే ఛాన్సెస్ ఉంటాయి. సో కాబట్టి ఆ టైంలో మిమ్మల్ని ఆపుతున్న ఏదన్నా కూడా మీకు ఇంటర్మీడియట్ వెబ్సైట్లో వీళ్ళ హాల్ టికెట్లు పెట్టడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ వెబ్సైట్ ఒక్కొక్కసారి మీకు ఓపెన్ కాకపోవచ్చు, అప్పుడు manabadi.co.in వెబ్సైట్కి వెళ్ళండి, దాని లింక్ కూడా నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. సో దాంట్లోకి వెళ్తే మీకు హాల్ టికెట్స్ ఈజీగా డౌన్లోడ్ అయితే చేసేసుకోవచ్చు. సో ఈ రకంగా అంతేకాకుండా మనబడిలో మీకు క్వశ్చన్ పేపర్స్ కూడా, అంటే గెస్ట్ పేపర్స్ అని చెప్పి ఎవ్రీ ఇయర్ లాస్ట్ 15 ఇయర్స్ నుంచి ఇస్తూనే ఉన్నాం మనబడి నుంచి. సో దీని ద్వారా ఏంటంటే గెస్ట్ పేపర్స్లో 70% ఆఫ్ క్వశ్చన్స్ రేపు మీకు ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్స్ అన్ని కూడా ముందే గెస్ట్ పేపర్స్లో రిలీజ్ చేసేస్తారు. ఇదంతా కూడా బోర్డులో ఎవరైతే పేపర్స్ తయారు చేస్తారో ఆ ఫ్యాకల్టీ చేత తయారు చేయించబడుతుంది, ఎందుకంటే అందరూ పాస్ అవ్వాలనే ఉద్దేశంతో. కాబట్టి మీరు ఆ క్వశ్చన్ పేపర్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకుంటే, రెండు లింక్స్ అయితే నేను ఇస్తాను మీకు, ఖచ్చితంగా అయితే డౌన్లోడ్ చేసుకోండి. So all the best students, thank you very much.